నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఒరే ఒరే పనికి మాలిన నా బట్ట, చేపకు బ్లూ కలర్ రంగు వేసుకొచ్చినవేంద్రా? నీకు ఇంకేం పని పట్ల? ఓ నీ కళ్ళకేమైనా కలర్ వచ్చిందట? చేప కాడన్న రంగు వేస్తారా? మరి ఆ చేప ఏంద్రా అంత రంగులో ఉందా? అయినా దాని పళ్ళు ఏంద్రా అంత విచిత్రంగా ఉండే? నిన్న చిన్న పనుండి లూలు మాలకు పోతే అన్ని చేపల మధ్యలో ఈ చేప బ్లూ కలర్ లో భలే విచిత్రంగా ఉండింది. ఇదేందన్న స్వామి ఎంత విచిత్రంగా ఉందన్న ఆ చేపలు అమ్ముకునే నన్ను అడిగితే ఈ బ్లూ కలర్ చేప చాలా రేర్ గా దొరుకుద్ది, దీంతో క్రిస్పీ fishfry చేసుకుని తింటే అదిరిపోద్దని చెప్పిండు. అదట్టన్న స్వామి అంటే ఫస్ట్ చేపను శుద్ధంగా క్లీన్ చేసి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఒక బొచ్చులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలిపి నూనె పోసి ఆ మసాలాని ముద్దలాగా చేసుకొని ముందుగా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న చేపకు శుద్ధంగా పూసి పక్కన పెట్టి ఆ తర్వాత ఇంకో బొచ్చులో శనగపిండి, కార్న్ ఫ్లోర్, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి శుద్ధంగా కలిపి ఆ పిండిలో నీళ్లు పోసి పురు పురుగా కలుపుకొని దాన్ని ఎత్తుకొని మసాలా పూసుకున్న చేపకు శుద్ధంగా అంటించి ఆ చేపను పెను పైన కాలుతున్న వేడి వేడి నూనెలో దోర దోర కాల్చుకుని బయటికి తీసుకుంటే క్రిస్పీ fishfry అయితే రెడీ అయిపోద్ది. ఆ చేప చూడండి ఎంత మెత్త ఉడికిపోయిందో. ఆ చేప నాడు చూస్తా ఉండలేక ఒక రొంత లైట్ గా నిమ్మదబ్బ పిండుకొని ఒక్కొక్క ముక్క జుర్రుకొని చీల్చుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ నీ బాసుగోలా. పైనేమో క్రిస్పీ క్రిస్పీగా లోపలేమో మెత్త మెత్తగా కుమ్మేసింది. మీరైతే పోతా.